Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, మీరు ఆల్రెడీ ఈరోజు పేపర్లో చదివే ఉంటారు, ఫిబ్రవరిలో పరిమిత పోస్టులతో డిఎస్సి విడుదల కాబోతుందని. మరి మెగా డిఎస్సి విడుదలవుతుందా లేదా అనేది కూడా చాలామందికి డౌట్ అయితే ఉంది. ఎందుకంటే ఫిబ్రవరిలో పరిమిత పోస్టులతో డిఎస్సి అంటే తక్కువ ఖాళీలతో నోటిఫికేషన్ అనేది విడుదలవుతుంది అని మనకి దీన్ని బట్టి తెలుస్తుంది. అయితే చాలా ఎక్కువ ఖాళీలతో నోటిఫికేషన్ అనేది డిఎస్సి విడుదల కాబోతుందని ఇదివరకు మీరు చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఉండే ఉంటారు. దీనికి దీనికి కొంత డిఫరెన్స్ అయితే ఉంది. మీకు క్లారిటీ అయితే ఇస్తాను, వీడియోని పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాకుండా టెట్పై కూడా ఒక సమాచారం అయితే ఉంది. కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనం ఇక్కడ చూస్తే ఈరోజు న్యూస్ పేపర్లో ఈ విధంగా రావడం జరిగింది. ఫిబ్రవరిలో పరిమిత పోస్టులతో డిఎస్సి అని క్లియర్గా మనకి హెడ్డింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తే మీకు పరిమిత పోస్టులతో డిఎస్సి నిర్వహణకు పాఠశాల విద్యాశాఖ ఖాళీల వివరాలను కోరింది. అంటే పాఠశాల విద్యాశాఖ పరిమిత పోస్టులతో డిఎస్సి ఇవ్వడానికి వాటికి సంబంధించినటువంటి ఖాళీల వివరాలు అయితే కోరడం జరిగింది. డిఎస్సి రెండు వేల పద్దెనిమిదిలో మిగిలిపోయినటువంటి పోస్టులు అయితే ఏమున్నాయో అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు దివ్యాంగుల ఖాళీలన్నింటినీ కూడా పంపించాలని సూచించడం అయితే జరిగింది. అంటే కొన్ని రిజర్వేషన్స్లో పోస్టులు అనేవి మిగిలిపోతూ ఉంటాయి, వాటికి సంబంధించినటువంటి ఖాళీలన్నీ కూడా పంపించాలని డేటా అనేది కోరడం అయితే జరిగింది. కొన్ని సంవత్సరాలుగా మిగిలిపోతున్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులు అంటే గతంలో రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్స్లో ఏవైతే పోస్టులు అనేవి మిగిలిపోతున్నాయో వాటి భర్తీకి ప్రత్యేక డిఎస్సి నిర్వహించాలని అనుకుంటున్నారు. ఆల్రెడీ ప్రభుత్వం దీనికి గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఎక్కడెక్కడైతే బ్యాక్లాగ్ వేకెన్సీస్ ఉన్నాయో వాటన్నింటినీ కూడా భర్తీ చేయాలని ఇదివరకే ఆర్డర్స్ కూడా జిల్లాలకి రావడం అయితే జరిగింది. ఆ అప్డేట్ వచ్చినప్పుడు కూడా మన ఛానల్లో తెలియజేయడం అయితే జరిగింది. ఇప్పటికే ఈ నియామకాలకు ప్రభుత్వం కూడా అనుమతి అయితే తెలిపినట్లుగా ఇక్కడ కూడా ఇవ్వడం అయితే జరిగింది. జనవరిలో ఇతర పోటీ పరీక్షలు ఉండడంతో డిఎస్సిను ఆన్లైన్ ద్వారా ఫిబ్రవరిలో నిర్వహించబోతున్నారు. ఈ మేరకు ఆన్లైన్ పరీక్ష కోసం సాంకేతిక పరిజ్ఞానం అందించేటువంటి సంస్థ స్లాట్ అంటే సమయం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఫిబ్రవరిలో ఈ డిఎస్సి యొక్క పరీక్షని కండక్ట్ చేయడానికి ఈలోపు ఖాళీల యొక్క సేకరణ, దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ అనేది పూర్తి చేయాలని భావిస్తున్నారు. టెట్తో సంబంధం లేకుండా డిఎస్సి నిర్వహించాలని అధికారులు అయితే భావిస్తున్నారు. ఎందుకంటే ఇది మనకి బ్యాక్లాగ్ వేకెన్సీస్ అన్నమాట. ఏ రిజర్వేషన్లో అయితే ఎన్ని పోస్టులు అయితే మిగిలిపోయాయో వాటికే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అంటే చాలా తక్కువ వేకెన్సీస్ అయితే ఉంటాయి. సో ఎక్కువ మందికి ఎలిజిబిలిటీ కూడా ఉండకపోవచ్చు అన్నమాట. అంటే అక్కడ ఉన్నటువంటి రోస్టర్ పాయింట్స్తో మీ రిజర్వేషన్ అనేది మ్యాచ్ అవ్వనప్పుడు మీకు ఆ వేకెన్సీకి ఎలిజిబిలిటీ అయితే ఉండదు. సో ఆ విధంగా అనమాట. మరి టెట్ టూ ఎప్పుడు నిర్వహిస్తారు అనే దానికి సంబంధించి చూస్తే ఉపాధ్యాయ అర్హత పరీక్ష అయినటువంటి టెట్ నిర్వహణలో కొంత జాప్యం కూడా చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తున్నట్లుగా ఇక్కడైతే పబ్లిష్ చేయడం జరిగింది. ఈసారి పాఠ్య ప్రణాళికను మారుస్తున్నారంట. ఈ బాధ్యతను రాష్ట్ర విద్యా పరిశోధన మరియు శిక్షణా మండలికి అప్పగించడం అయితే జరిగింది.
మరో వారంలో పాఠ్య ప్రణాళికకు ఖరారయ్యే అవకాశం అయితే ఉంది. అనంతరం ప్రభుత్వ అనుమతి అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో పరీక్ష నిర్వహణకు సహకారం అందించేటువంటి ప్రైవేట్ సంస్థ స్లాట్లు అనేవి ఖాళీగా లేకపోవడంతో మార్చ్ ఏప్రిల్లో నిర్వహించబోతున్నట్లుగా మనకి ఇక్కడ టెట్కి సంబంధించినటువంటి సమాచారం అయితే ఉంది. సో టెట్ అనేది మనకి మార్చ్ లేదా ఏప్రిల్లో ఉంటుంది. ఈ ప్రత్యేక డిఎస్సి ఏదైతే ఉందో పరిమిత పోస్టులు పోస్టులతో ఇదైతే మనకి ఫిబ్రవరిలో దీనికి సంబంధించినటువంటి పరీక్షలు అయితే జరగబోతున్నాయి. సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇవి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day. Jai Hind.